ఏర్పాటు చేయడం జరిగింది. మహాకుంభమేళకు సంబంధించి టీటీడీ కొన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ అంటే అలహాబాద్ దగ్గర జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు మహాకుంభమేళ జరుగుతుంది. ఈ కుంభమేళ కార్యక్రమంలో టీటీడీ కూడా పాల్గొంటుంది. ఈ కార్యక్రమానికి, ఈ కుంభమేళ మహాకుంభమేళ కార్యక్రమానికి దేశవ్యాప్తంగా కోట్ల మంది భక్తులు వస్తారు. హిందూ ధర్మ ప్రచార పరిషత్ కార్యక్రమాల్లో భాగంగా ఇక్కడ శ్రీవారి నమూనా ఆలయ ఆలయాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ నమూనా ఆలయానికి two point eight nine acres మనకి ఒక భూమిని కూడా, ల్యాండ్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అక్కడే నమూనా ఆలయాన్ని ఒక మంచి ప్రాంతంలో, అంటే నా నాగవాసుకి ఆలయం అనేది చాలా ప్రత్యేకమైన ముఖ్యమైన ఆలయం. ఆ పక్కనే మనకి దాని దగ్గరే మనకి ఆ భూమిని ఇవ్వడం జరిగింది. అక్కడే నమూనా ఆలయాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. తిరుమల తరహాలో అన్ని రకాల కైంకర్యాలు, ఉత్సవాలు నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేశాము. ఇక్కడ కూడా ఈ నమూనా ఆలయంలో కూడా సుప్రభాత సేవ నుంచి ఏకాంత సేవ వరకు అన్ని రకాల సేవలు కూడా ఇక్కడ నిర్వహిస్తాను రేపు నిర్వహిస్తాము. కోట్ల మంది భక్తులు, ముఖ్యంగా ఉత్తరాదికి సంబంధించిన భక్తులు తిరుమలలో ఏ విధంగా అయితే కార్యక్రమాలు జరుగుతున్నాయో అదేవిధంగా అక్కడ స్వామివారి కార్యక్రమాలని చూసుకొని స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంది. జనవరి పద్దెనిమిది, ఇరవై ఆరు, ఫిబ్రవరి మూడు, పన్నెండు తేదీల్లో శ్రీవారి కళ్యాణాలు కూడా నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. ఈ కార్యక్రమాలు ఆలయ నిర్వహణ, భక్తుల సౌకర్యాలు కల్పించడానికి టీటీడీ సిబ్బందిని కూడా, టీటీడీ నుంచి అర్చక స్వాములు, వేద పండితులు, వివిధ విభాగాల నుంచి సిబ్బంది కూడా వాళ్ళకి డ్యూటీస్ కూడా వేయడం జరిగింది. నమూనా ఆలయం కూడా రేపటికి ఈ నిర్మాణ పనులన్నీ కూడా సంపూర్ణమవుతాయి. రేపు ఉదయం ఏడు గంటలకి తిరుమల నుంచి ప్రయాగరాజ్కి శ్రీవారి కళ్యాణ రథం వెళ్తుంది, ఇక్కడ నుంచి బయలుదేరుతుంది. ఈ కార్యక్రమాన్ని కూడా మీరు చూడ మీరు మీరు కవర్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం మీడియా వారిని. ఈ రెండు ముఖ్యమైన కార్యక్రమాలకు సంబంధించిన వివరాలు తెలియజేస్తాం.